మావా, రీసెంట్ డేస్లో ట్రైలర్ చూసి ఈ బొమ్మ పండక్కి కరెక్ట్ సినిమా అనిపించడం చాలా రేరు. అలాంటిది మన శంకర వరప్రసాద్ మూవీ ట్రైలర్ చూశాక నాకు అనిపించింది. అనిల్ రావిపూడి బాస్లో వింటేజ్ టైమింగ్ని తీసుకొచ్చి అదర కొట్టేశాడు. ఈ సంక్రాంతికి పక్కా ఫ్యామిలీ ఆడియన్స్కి డైరెక్ట్ కనెక్ట్ అయ్యే మూవీ. ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు సినిమాలో ఒక ప్యూర్ తెలుగు నేటివిటీ ఫీల్ ఉంది. చిరంజీవి క్యారెక్టర్ చాలా గ్రౌండెడ్గా మన పక్కింటి అబ్బాయిలాగా కనిపిస్తున్నాడు. నయనతార చిరంజీవి మధ్య జరిగే సీన్స్ అయితే మన పక్కింట్లో జరిగేలా ఉన్నాయి. నయనతారతో funny romance, wife and husband మధ్య జరిగే గొడవలు, వాళ్ళ మధ్య కామెడీ టైమింగ్ అయితే వేరే లెవెల్. అనిల్ రావిపూడి చిరంజీవిలో కామెడీని ఇంకొంచెం బయటికి తీసుకొచ్చాడు. ఎందుకంటే చిరంజీవి బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టు జోక్స్ పండించాడు. కామెడీ పోర్షన్స్ అయితే చాలా స్మూత్గా సెట్ అయ్యాయి. ఫోర్స్డ్ జోక్స్, క్రింజ్ జోక్స్ లాగా లేకుండా సిచ్యువేషన్ తగ్గట్లు కామెడీ పండింది. వెంకీ మామ ఎంట్రీ అయితే అద్దరిపోయింది. క్లాస్ వర్సెస్ మాస్ని అనిల్ రావిపూడి సరిగ్గా యూజ్ చేసుకున్నాడని చెప్పాలి. చాలా రోజుల తర్వాత చిరంజీవి కంప్లీట్ క్లాస్ రోల్లో కనిపిస్తున్నాడు. అనిల్ రావిపూడి అయితే స్టోరీ రివీల్ అవ్వకుండా ట్రైలర్ని బాగా కట్ చేశాడు. భీమ్స్ అయితే బీజిఎంని కొత్తగా ప్రజెంట్ చేశాడు. మ్యూజిక్ కూడా అదిరిపోయింది. లాస్ట్ టైం వెంకీ మామ 300 కోట్లకు పైగా కొడితే ఈసారి చిరంజీవి వెంకీ మామ కలిసి ఈ రికార్డ్ని బ్రేక్ చేసేలా ఉన్నారు. సంక్రాంతికి ఫన్ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ చూడాలంటే మన శంకర వరప్రసాద్ మూవీ బెస్ట్ చాయిస్. ఈ ట్రైలర్ నాకు నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మామ.